నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయిన 10 రోజులకే ఎన్ కన్వెన్షన్ కూల్చివేయబడింది. అయితే ఎన్ కన్వెన్షన్లోనే వీళ్ళిద్దరి పెళ్లి కానీ రిసెప్షన్ కానీ ప్లాన్ చేద్దాం అనుకున్న అక్కినేని కుటుంబానికి ఇది పెద్ద ఎదురు దెబ్బ. అంతేకాకుండా అది పక్కా భూమి అని, పట్టాతో కూడా ఉందని, మేము ఏ రకంగానూ ఆక్రమణ చేయలేదు అంటూ చాలా ఓపెన్గా నాగార్జున సోషల్ మీడియాలో పోస్టుల మీద పోస్టులు పెడుతున్నప్పటికీ కూడా గవర్నమెంట్ అది వినకుండానే అది కూల్చివేయడం జరిగింది. అయితే ఇప్పుడు శోభిత ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుందట. అయితే ఎన్ కన్వెన్షన్ అనేది ఇక్కడ కాకుండా వేరే ఇంకొక స్థలంలో కట్టాలని, అది మా పెళ్ళికి అంటే మార్చిలో పెళ్ళి అనుకుంటున్నారు కదా, ఈ లోపే దాని కన్స్ట్రక్షన్ అయిపోవాలని, ఇది మన పరువుకి సంబంధించిన విషయం అని అక్కినేని కుటుంబంతో మాట్లాడిందట. కానీ నాగార్జున మాత్రం నేను ఏ తప్పు చేయకుండా ఎందుకని నేను వేరే చోటుకి వెళ్ళాలి, నా ఎన్ కన్వెన్షన్ విషయంలో నాకు అన్యాయం జరిగిందని నేను దానికోసమే పోరాడతానని అన్నాడట. మరి ఇది జరుగుతుందా అది జరుగుతుందా క్లారిటీ లేదు, కానీ మొత్తానికైతే మాత్రం శోభిత ఈ నిర్ణయం తీసుకుంది.